విశ్వకవి రవీంద్రనాథ ఠాగూర్చే ఉత్తమ ఆత్మాని, గురు అరవిందునిచే అగ్నిశిఖాయని, సుప్రసిద్ధ తమిళ కవి సుబ్రహ్మణ్య భారతిచే దివ్యమాత అని, అశేష భారత ప్రజానీకంచే సోదరి అని, స్వామి వివేకానందునిచే నివేదిత అని పిలువబడిన విదేశీ వనిత అయిన సోదరి నివేదిత మన భారతీయ సంస్కృతిని మనకన్నా మిన్నగా ఔపోసన పట్టింది. ఒక దేశంలో పుట్టిన వారందరూ దేశభక్తులు కాలేరు. విదేశీయులైన కొందరు తాము మెట్టిన దేశం కోసం సర్వస్వం త్యాగం చేస్తారు. 1898లో ఇంగ్లండును వదిలి భారత్కు వచ్చినది మొదలు తుది శ్వాస వరకు మన దేశాన్ని తనదిగా భావించి త్రికరణ శుద్ధిగా భారతమాత సేవకే అంకితమైన మహిమాన్వితురాలు సిస్టర్ నివేదిత. నివేదిత మొదటి పేరు మార్గరెట్ ఎలిజబెత్ నోబుల్. 1867వ సంవత్సరం అక్టోబర్ 28వ తేదీన శామ్యూల్ రిచ్ముడ్, మేరీ ఇసబెల్ పుణ్య దంపతులకు ఐర్లాండ్లో మార్గరెట్ ఎలిజబెత్ నోబుల్ జన్మించింది. జన్మతః క్రైస్తవురాలైన మార్గరెట్కు చిన్నప్పటి నుండే సేవాభావం అలవడింది. ఐర్లాండులో 1884 నుండి 1894 10 సంవత్సరాల పాటు ఉపాధ్యాయురాలుగా పనిచేసింది. 1895లో స్వామి వివేకానంద లండన్లో భారత మహిళ ఔన్నత్యం గూర్చి గంభీర వాగ్ధోరణితో చేసిన ప్రసంగాలు విని ఆకర్షితురాలైన మార్గరెట్ తన జీవిత గమ్యాన్ని మార్చుకుంది. 1898 జనవరి 26న ఆమె భారతదేశానికి వచ్చేసింది. వివేకానంద స్వామి మార్గరెట్కు హిందూ మత ప్రవేశం కల్పించి బ్రహ్మచర్య దీక్షనిచ్చి నివేదిత అని నామకరణం చేశాడు. నివేదిత అంటే భగవంతునికి నివేదించబడినది, దేవునికి అంకితం చేయబడినది, the offered one, dedicated to God అని అర్థం. ఇక్కడ పరిస్థితులు ఆకళింపు చేసుకున్న తర్వాత అన్ని కులాల మహిళలు తప్పనిసరిగా చదువుకోవాలని ఆమె ఆకాంక్షించింది. ముఖ్యంగా బాలికల విద్య కోసం ఎంతో శ్రమించింది. కలకత్తాలోని బాగ్ బజారులో పాఠశాల ప్రారంభించింది. భారత మహిళల ఔన్నత్యం గురించి, ఆచార వ్యవహారాల గురించి న్యూయార్క్, చికాగో వంటి నగరాల్లో ఆమె ప్రసంగించింది. 1899 మార్చిలో కలకత్తా వాసులకు ప్లేగు వ్యాధి సోకినప్పుడు తన శిష్యులతో కలిసి వైద్య సేవలు అందించింది. 1906లో బెంగాల్కు వరదలు వచ్చినప్పుడు బాధిత ప్రజలకు నివేదిత చేసిన సేవ, అందించిన మానసిక ధైర్యం మరువరానివి. స్వామి వివేకానంద మరణానంతరం సిస్టర్ నివేదిత ఆశ్రమ జీవితం నుండి బయటకు వచ్చి భారత స్వాతంత్ర సాధనకు నడుం బిగించింది. భారతదేశంలో బ్రిటిషు విధానాన్ని ఉపన్యాసాల ద్వారా, రాతల ద్వారా తూర్పారబట్టింది.
లార్డ్ కర్జన్ను డిమాండ్ చేసి యూనివర్సిటీ చట్టం 1904 రూపకల్పనకి కారణభూతురాలైంది. భారతదేశ ఆర్థిక దుస్థితికి బ్రిటిష్ వారిదే బాధ్యత అని కరాఖండిగా ప్రకటించింది. 1905లో బెనారస్లో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ మహాసభలకు హాజరైంది. స్వదేశీ ఉద్యమాన్ని బలపరిచింది. జాతీయ సంస్థలైన డాక్ సొసైటీ, అనుశీలక సమితిలకు మద్దతునిచ్చింది. 1905లో బెంగాల్ విభజన జరిగినప్పుడు బెంగాల్ ఉద్యమంలో నివేదిత నిర్వహించిన పాత్ర అమోఘమైనది. సిస్టర్ నివేదిత దేశ స్వాతంత్ర్యేచ్ఛను రగుల్కొల్పడంలో పత్రికా ప్రపంచం కన్నా మిన్నయైన కృషి సల్పింది. ఆమె పలికిన పలుకులు, రాసిన రాతలు జాతీయతాభావాన్ని ఉద్దీపింపజేశాయి అని బ్లేయర్, రాడ్క్లిఫ్ అనే ప్రసిద్ధ న్యాయమూర్తులు పేర్కొన్నారు. ఓవైపు విశ్వవిజ్ఞాన శాస్త్రవేత్త అయిన జగదీష్ చంద్రబోస్ పరిశోధనా వ్యాసాలు వ్రాయడంలో సహాయం చేయడంతో పాటు ఆయనకు ఆర్థిక సహాయం అందించడంకై ప్రయత్నం చేయడం, మరోవైపు అరవిందుల వంటి ప్రముఖ జాతీయవాదుల ఉద్యమాల్లో అత్యంత చురుకుగా పనిచేయడంతో పాటు ఆయన రచించిన కర్మయోగిన్ అనే గ్రంథానికి సంపాదకురాలిగా వ్యవహరించడం వంటి కార్యక్రమాలు చేపట్టింది సిస్టర్ నివేదిత. ఈమె గొప్ప వక్తే కాదు, గొప్ప రచయిత కూడా. స్వామి వివేకానంద అడుగుజాడల్లో ఆధ్యాత్మిక పథంలో పయనించి complete works of Swami Vivekananda అనే పుస్తక సంపుటిని ఎంతో శ్రమించి సంకలనం చేసింది. తనపై వివేకానందుని బోధనల ప్రభావం గురించి నివేదిత రచించిన the master as I saw him అనే గ్రంథం బహుళ ప్రాచుర్యం పొందింది. ఇవేగాక cradle tales of Hinduism, the work of Indian life వంటి ప్రసిద్ధ గ్రంథాలు కూడా వెలువరించిన ప్రసిద్ధ రచయిత సిస్టర్ నివేదిత. ఇతరులపై దయాగుణంతో మెలిగే నివేదిత మంచి అభిరుచి గల కళాకారిణి. సంగీతంలోనూ చిత్రకళలోనూ కూడా ఆమెకు ప్రవేశం ఉంది. Nivedita Ramakrishna Sarada Mission, Sister Nivedita girls school స్థాపించి వాటి ద్వారా అనుసరించిన సేవలు ఆమెకు అజరామరమైన కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టాయి. ఏ పదవీకాంక్ష లేకుండా నిస్వార్థంగా భారతీయులతో మమేకమై తన సేవలందించిన సిస్టర్ నివేదిత 1911వ సంవత్సరం అక్టోబర్ 13వ తేదీన డార్జిలింగ్లో 44 ఏళ్ల చిరుప్రాయంలోనే కన్నుమూసింది.
భారతదేశానికి తన సర్వస్వం సమర్పించిన సోదరి నివేదిత అసలైన సిసలైన సంఘసేవిక. నివేదిత చేసిన నిస్వార్థ సేవా నిరతికి భారతదేశం ఆమెకు ఎప్పుడూ రుణపడి ఉండడమే కాదు, భారతీయుల హృదయాల్లో ఆమె కలకాలం నిలిచే ఉంటుంది.